పరిశీలించిన వాడికి వైదిక మూలాలు గోచరిస్తాయి. అందుకే వేద సంస్కృతి ఎలా భావించిందంటే ఈ సమాజాన్ని ఇవన్నీ కలిపి ఒకే భగవత్ స్వరూపంగా భావించింది. నమ పుంజిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః అంటూ ఉపవీతాయ కృష్ణవీతాయ లాంటి శబ్దాలతో ఉపవీతుడై అంటే యజ్ఞోపవీతం ధరించిన బ్రాహ్మణుడు మొదలుకుని, వ్యాపారం చేసే వాణిజ్యవేత్త మొదలుకుని, పాలన చేసే క్షేత్రపాలకుడు మొదలుకుని, వేటగాడు, వ్యవసాయదారుడు, కుమ్మరి, కమ్మరి అందరూ కలిపి ఒకే భగవత్ స్వరూపం అనే భావన వేదాల్లోనే మనకు కనిపిస్తుంది. నమ కులాలిభ్య కర్మాలిభ్యచ్చవో నమః అంటే వివిధ జీవన విధానాలే చెప్పారే కానీ ఇందులో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన విషయం ఇచ్చారు. అంతఃసూత్రం మాత్రం సనాతన ధర్మ సంస్కృతియే. అందుకే మన జానపదుల వాంగ్మయాన్ని పరిశీలించిన, జానపదుల కళారీతులను మనం పరిశీలించిన, వారు పాడే పాట, ఆడే ఆట, పలికే మాట అన్నిట్లోనూ కూడా సనాతన ధర్మ పరంపరే గోచరిస్తుంది. ఒక మణిపురిలో మనం నృత్యాన్ని పరిశీలిస్తే రాసలీల వాళ్ళ నృత్యం మణిపురి జానపద శైలి అంత అందంగా మిగిలిన నృత్య శైలి చేయలేవు, అంత బాగా చేస్తారు వాళ్ళకి. వాళ్ళు పెద్ద పెద్ద డప్పులు తీసుకుని దుముకుతూ ఆడే పాటలన్నింటిలో కూడా మన పురాణ కథలే ఉంటాయి, మన వైదిక భావాలే కనబడుతుంటాయి. ఆలోచిస్తుంది. ఉపాసనా వాంగ్మయం వైపు మనం పరిశీలిస్తే ఉపాసనలు కూడా పరమాత్మని, భగవంతుని ఒక ఆటవికునిగా ఉపాసించిన సంస్కృతి మనది. దానికి సంబంధించిన మంత్రాలు ఉన్నాయి మనకి. ఇవాళ ప్రారంభంలో ఒక శ్లోకం చదువుకున్నాం మనం. విహరతి పుళింద యోష గుంజాభూష ఫణీంద్ర కృతవేష అని. ఇందులో పుళింద యోష అంటే అర్థం ఒక ఆటవిక స్త్రీ. ఆ ఆటవిక స్త్రీ రూపంలో ఉన్న అమ్మవారికి నేను నమస్కారం చేస్తున్నాను అంటాడు మూక కవి అనే కవి. అంటే ఆటవికంగా కూడా అమ్మవారిని దర్శించామంటే ఆటవికులు తక్కువ కాదు, భగవంతుడితో సమానంగానే భావించారు. అందుకే భారతీయ సంస్కృతిలో ఒక నగరవాసులైన వారు మాత్రమే కాకుండా అడవుల్లో సంచరించే వారు కూడా ఒక ధర్మము, ఒక జ్ఞానము, ఒక పరంపర, ఒక విద్య, ఒక సంస్కృతి కలిగిన వారు దీన్ని బట్టి తెలుస్తుంది. అలాగే పరమేశ్వరుడి వేషం ఇందాక వేదిక మీద బ్రోచర్ ఆవిష్కరించడానికి వచ్చిన వాళ్ళందరిలో నాకు శివుడే కనపడ్డాడు. ఎందుకంటే పరమేశ్వరుడి వేషం ఎలా ఉందంటే తలపై జాబిలి నిమ్మి పించెయము వేద శ్వానముల్ ముందు అమ్మును ముమ్మున వింటి వద్దయు కరాంభోజాత యుగ్మమున మలరా కూతురు బోయసారి. కొండల రాజు కూతురు తండ్రి పార్వతి. మరి కొండల రాజు కూతురు అంటే ఆవిడే ఆ శబరి వేషం ధరించి, దానికి తగ్గట్టుగా శబరుడు ఆది శబర వేషం ధరించి ఉన్నాడు. ఇక్కడ ఆది శబర వేషంలో ఉన్న పరమేశ్వరుని ధ్యానిస్తున్నానంటూ కొన్ని మంత్ర ధ్యాన శ్లోకాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన మంత్రాలు ఉన్నాయి. అయితే కేవలం శైవం వైపే కాదు, వైష్ణవ వైపు చెంచు లక్ష్మి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చెంచులు ఎవరు? మహాలక్ష్మి చెంచు లక్ష్మి అయితే నరసింహస్వామి ఆ చెంచు లక్ష్మితో చెంచు చెంచత నరహరి అనే పదాలు జానపదాల నుంచి మొదలుపుట్టాయి ఇక్కడ. అదేవిధంగా జానపదుల భాషల్లో వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాను వెట్ట.